Medak జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో ఆర్ఏ లైవ్ రోడ్డు సేఫ్టీ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పెద్దశంకరంపేట బాయికాడి పద్మయ్య ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. హైవేపై రాంగ్ రూట్లో వెళ్లడం, హెల్మెట్, మద్యం సేవించి వాహనాలు నడపడంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional SP S Mahender, DSP Prasanna Kumar, Shankarampet SI Praveen Reddy, Alladurg SI Shankar, Regode SI Pochaiah, police సిబ్బంది పాల్గొన్నారు.
చట్టంలో పొందుపరచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రమాదం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంతో ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. Okay, thank you. ఉత్సాహం ఎక్కువ ఉంటుంది. మన తల్లిదండ్రులకు కూడా ఎట్లుంటుంది అంటే, నా కొడుకు 10వ తరగతితోటే బండి నడిపిస్తున్నాను ఖుషి ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది అవసరమా? పెద్దగా అయిన తర్వాత లైసెన్స్ ఉన్నప్పుడు నడిపిస్తే ఒకటి, కానీ నా కొడుకు మంచిగా తీసుకుపోతాడు, పక్కలో చెప్తారు మేము నీకు బండి రాదా, మావాడు బండి నడుపుతాడు, రేపు కారు కూడా నడుపుతాడు అంటారు. కానీ అది సేఫ్టీయా? సేఫ్టీ కాదు. ప్రమాదం ఎప్పుడైనా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో బండి వద్దు. మీరు కూడా మీరు బండి నేర్స్తామని మీరు ఖుషి అనుకొని చూపెడతారు, వాళ్ళకి వీళ్ళకి చెప్తారు. కానీ నేర్చినాక నువ్వు పోయి సరుకు తీసుకురారా, చక్కెర తీసుకురారా, బియ్యం తేరా అని పనులు పెడతారు. మీకు అవసరమా? మీ టైం అంతా వేస్ట్ చేసుకొని బండ్ల మీద? మౌనికి ఎట్లాగో బండి వస్తుంది కాబట్టి అడిగి గాడి దగ్గర.
పోలీసు వారి ఆధ్వర్యంలో Arrive Alive, a promise to our families, సురక్షితంగా చేరుదాం, కుటుంబానికి హామీ ఇద్దాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు స్థానిక ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి గారికి మరి పాత్ర. ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాం రావడానికి కారణం మా డీజీపీ గారు శ్రీ బి శివధర్రెడ్డి ఐపీఎస్ గారు. మనకు రాష్ట్రంలో, దేశంలో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ప్రమాదాలు తగ్గించడానికి ఒక అరైవ్ అలైవ్ అంటే a promise to our families ఈ ప్రోగ్రాం చేపట్టినారు. ఇది ఈ నెల 13వ తారీఖు నుంచి 10 రోజుల పాటు మన రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అందులో ఈరోజు సెల్ఫ్ గ్రూప్లకు మరియు మెప్మా గ్రూప్ సభ్యులకు అందరికీ రోడ్ యాక్సిడెంట్స్ ఎలా జరుగుతాయి, ఎందుకు జరుగుతాయి, వాటి వల్ల నష్టం ఏంది అని 13వ తారీఖు రోజు గ్రామాల్లో, గ్రామ అంటే ముఖ్యంగా దేశానికి పట్టు గ్రామాలు గ్రామసీమలు కాబట్టి గ్రామాల్లో యూత్ను చైతన్యం చేయడానికి గ్రామాల్లో ఫస్ట్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఆ తర్వాత సెకండ్, థర్డ్ అంటే ఈ 10 రోజుల లోపల ఎక్కడైతే రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి, బ్లాక్ స్పాట్స్ అక్కడ చేయడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో 7,500 మంది చనిపోతున్నారు. ఆ తెలకన్నా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు చనిపోతున్నారు కాబట్టి వీటిని తగ్గించడానికి 2026లో ఈ యొక్క అరైవ్ అలైవ్ ప్రోగ్రాం చేపట్టి ఇదొక సామాజిక ఉద్యమంగా, ఇదొక ఉద్యమంగా చేపట్టి ఈ 2026 సంవత్సరంలో యాక్సిడెంట్లు తగ్గించాలని చెప్పి ఈ యొక్క ప్రోగ్రాం, అవేర్నెస్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు మెయిన్.
ఏర్పాటు చేసిన కార్యక్రమం కాబట్టి అందరూ దయచేసి జాగ్రత్తగా వినాలి. ఖచ్చితంగా చిన్న చిన్న పాయింట్లే, 4 పాయింట్లు పాటిస్తే మనం యాక్సిడెంట్ ఖచ్చితంగా నివారించిన వాళ్ళవుతాము, ప్రాణాలు కాపాడిన వాళ్ళవుతాము. ఈ సంవత్సరం మనం ఖచ్చితంగా ఇది చేయాలని మీ అందరితో కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రాం సందర్భంగా మన అల్లరి రమేష్ శంకర్ సార్ గారు మాట్లాడతారు.
హాజరైన మన జిల్లా అడిషనల్ ఎస్పీ మహేందర్ సార్, మన డిఎస్పీ సార్ ప్రసన్న కుమార్ సార్, ఇక్కడ నాతోటి ఎస్ఐలు, హాజరైన మహిళలకి మరియు స్టూడెంట్స్కి, శంకరంపేట గ్రామస్తులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈ ప్రోగ్రామ్ ముఖ్యంగా మేము ఈ జనవరి నెలలో మొత్తం డైలీ చేస్తున్నాము. ఇది కాకుండా స్పెషల్గా మన రాష్ట్ర సీఎం గారు 10 రోజుల ప్రోగ్రాం ప్రతిరోజు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మనం అవగాహన కల్పించాలని చెప్పేసి చేస్తున్నాం. ఇది లాస్ట్ డే, 10వ రోజు. ఇందులో భాగంగా మేము రెగ్యులర్గా మన సొసైటీలో ఉండే ప్రతి ఒక్కరికి అందరికీ యాక్సిడెంట్ల గురించి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క గ్రూపు వర్గానికి వాళ్ళకు యాక్సిడెంట్లు ఎలా జరుగుతున్నాయి, వాటి వల్ల జరిగిన తర్వాత అసలు జరగకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జరిగిన వాళ్ళు ఎలా నష్టపోతున్నారు అన్న ఉద్దేశంలో అందరికీ అన్ని అవగాహన కార్యక్రమాలు కలిగిస్తున్నాం. చెప్పినప్పటికీ చాలామంది ఏం చేస్తున్నారంటే వింటున్నారు, దాన్ని మనం విన్నంతసేపు తర్వాత పాటిస్తలేరు. విన్నప్పుడు బాగానే వింటున్నారు. మీరు చూడండి, ఇప్పుడు ఈ మన దగ్గర ఇప్పుడు నేషనల్ హైవే అవి కూడా ఇప్పటికీ 4-5 ఇయర్స్ అవుతుంది. మేము రెగ్యులర్గా చెప్తున్నాము, రెగ్యులర్గా యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ఎంత చెప్పినా మళ్ళీ నేషనల్ హైవేలో రాంగ్ రూట్లో వెళ్తున్నారు. రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల కూడా చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. మీరు మొన్న రీసెంట్గా ఎలక్షన్ అప్పుడు కూడా చూసినారు, సార్ చెప్పినారు, నలుగురు ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్ చనిపోయినారు. మైనర్ డ్రైవింగ్ చేయడం వల్ల వాడు ట్రాక్టర్కి వెళ్ళి గుద్దితే అక్కడే పడిపోయి నలుగురు, నేను స్పాట్కి వెళ్ళిన వాళ్ళు చనిపోయినప్పుడు వెళ్ళి చూస్తే రోడ్డు మీద ఒకటే బైక్ మీద నలుగురు కింద పడితే వాళ్ళ తలకాయలు కొబ్బరికాయలు వెళ్ళినట్టు వెళ్ళిపోయినాయి. రోడ్డు మొత్తం బ్లడ్డే. సింపుల్, వాళ్ళు కింద పడడం వల్లనే తల పలిగి చనిపోయినారు. ఫ్యామిలీ మొత్తం అందరు చనిపోయినారు. వాళ్ళని మళ్ళా వచ్చిన వాళ్ళంతా ఫోటోలు వీడియో కేసులో పిలుస్తారేమని భయపడతారు. అట్లా లేదు. మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి యాక్ట్ ఇచ్చింది ప్రొటెక్షన్ కింద. మనం ఎవరన్నా మనం వేరే ఊరికి వెళ్తున్నాం అనుకోండి, ఎక్కడైనా యాక్సిడెంట్ అయింది మనం చూసినాం, ఇమీడియట్గా మనం అంబులెన్స్కు పోలీస్కు ఇన్ఫార్మ్ చేస్తే మనం మళ్ళీ పిలవాల్సిన అవసరం కూడా లేదు. సో మీరు వాళ్ళని హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. యాక్సిడెంట్ అయిన తర్వాత మన గోల్డెన్ అవర్ అని ఉంటుంది. 1 అవర్ లోపు కనుక యాక్సిడెంట్ అయిన వ్యక్తిని మనం హాస్పిటల్కి తీసుకెళ్తే బతికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మన దగ్గర ఎట్లయిందంటే ఒక 50% అంటే యాక్సిడెంట్లలో 100 మంది చనిపోతున్నారు అనుకోండి, 50 మంది స్పాట్లోనే చనిపోతున్నారు, యాక్సిడెంట్ అయిన వెంటనే చనిపోతున్నారు.
తల్లిదండ్రులని దృష్టిలో పెట్టుకోండి నాన్న. మీ అందరూ నాకు కొడుకులు లాంటి వాళ్ళు. మీరు బయటలను గుర్తుపెట్టుకుంటే, ముఖ్యంగా తల్లిని గుర్తుపెట్టుకుంటే మీరు ఇంకా తప్పులు చేయరు నాన్న. ఆ బాధ వర్ణనాతీతం. పిల్లలని కోల్పోయిన తల్లిదండ్రులు జీవితంలో మళ్ళీ కనరు, కన్నా మీ అంత పెంచలేరు వాళ్ళకు. ఇది కాదు నాన్న. ఒక్కసారి మీరు ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు బండి మీద పోయేటప్పుడు ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళని గుర్తు చేసుకోండి. మీ అన్నదమ్ములను కానీ అక్కచెల్లెళ్ళను కానీ, మనం పోతే మన కుటుంబం ఏమవుతుంది అనేది ఒక్కసారి మీ దృష్టిలో పెట్టుకుంటే ఇంకా ఆ తప్పులు జరగవు. మనం సమాజంలో చాలా చూస్తున్నాం, ఇట్లాంటి సమస్యలు జరిగిన వాళ్ళని కూడా చూస్తున్నాం. కాబట్టి ఆ బాధ మన కుటుంబానికి రావద్దు అనేది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు.
వాళ్ళు రీసెంట్గా ఛాయ్ తాగడానికి వచ్చారు. ఛాయ్ తాగి మళ్ళీ రిటర్న్ మా ఊరికి వస్తుంటే మా గేది వాళ్ళు ముగ్గురు రోడ్ యాక్సిడెంట్స్లో ఒకరు బతికారు, ఇద్దరు చనిపోవడం జరిగింది.
ఇంట్లో ఉన్న మగ వ్యక్తులందరికీ డ్రైవింగ్ చేసేటప్పుడు 100% హెల్మెట్ పెట్టుకొని బైక్ నడపండి చెప్పండి. తాగి మాత్రం అస్సలు నడపద్దు. ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్లలో 80% తాగి నడపడం వల్ల జరిగిన యాక్సిడెంట్ ఉన్నాయి. సో ఇవన్నీ జాగ్రత్తలు మీ ఇంట్లో వాళ్ళకి తెలిపి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు, అవతల వాళ్ళు కూడా కాపాడే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు చెప్పడం జరిగింది.